హై వ్యూస్, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మొదలైన తర్వాత ఇదిగో ఈ పని సవ్యంగా చేశారు, ఇదిగో ఈ పథకం ప్రాపర్గా ఇంప్లిమెంట్ అయింది, ఇదిగో పలానా విషయంలో కోర్టుకు వెళ్తే ఏ జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అయ్యా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తే కరెక్ట్ అయ్యా అని అన్నది అంటే నాకు తెలిసి కనిపించలే. ఎక్కడో చోట ఏదో ఒక దరిద్రం, ఏదో ఒక కంపు, ఏదో ఒక మెలిక. అరే 2018లో నోటిఫికేషన్ నెంబర్ 27/2018, ఓకే. సో దీనికి సంబంధించి అంటే 27/2018 అన్నట్టు 2018లో ఇచ్చిన నోటిఫికేషన్ గ్రూప్ 1 ఎన్ని 167 పోస్టులు, 167 పోస్టులు, ఓకేనా. దీనికి సంబంధించి ప్రిలిమ్స్ కండక్ట్ చేసింది 2019 ఎన్నికలైన మరుక్షణం కండక్ట్ చేశారు. Okay, good. అప్పుడు చైర్మన్గా ఉదయ భాస్కర్ ఉన్నారు. ఆ తర్వాత మెయిన్స్ కండక్ట్ చేయాలి. ఈలోపు ప్రిలిమ్స్ రాసినటువంటి వాళ్ళు ఏం చేశారు, కోర్టుకి వెళ్ళారు. కొన్ని ప్రశ్నలు కరెక్ట్గా లేవు, సంథింగ్ that ఆగారు. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏం చెప్పింది, మెయిన్స్ మరి మేము డేట్లు ఇచ్చి నిర్వహిస్తామన్నట్టు వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్న మూమెంట్లో కోర్టు ఏమందంటే తుది తీర్పునకు లోబడే ఉండిద్ది, మీరు మెయిన్స్ నిర్వహించినా సరే అన్నట్టుగా చెప్పుకొచ్చారు. సరే అదేదో తీర్పు ఇవ్వండి అన్నట్టుగా అన్నారు. ఇక మొత్తానికి 2020 డిసెంబర్ 14 నుంచి 20 మధ్య మెయిన్స్ పెట్టారు. ప్రిలిమ్స్ మీద ఎవరైతే కేసులు వేసారో లైక్ అవన్నీ పక్క వెళ్ళిపోయారు. ఓకేనా, రైట్. మెయిన్స్ పెట్టారు 2020 డిసెంబర్ 14 నుంచి 20 మధ్య మెయిన్స్ పెట్టారు. దీనికి సంబంధించి వాల్యుయేషన్ చేయాలి కదా, పేపర్ వాల్యుయేషను ఏం చేశారు వీళ్ళు? ఇక్కడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, that means ఆయన ప్రభుత్వం అడ్డంగా బుక్ అయిపోయింది. నాకున్న సమాచారం మేరకు వాల్యుయేషన్ వచ్చేసి డిజిటల్ వాల్యుయేషన్ అండ్ రుద్దినటువంటి వాళ్ళు ఎగ్జామినర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరం కూడా భవానీ ఐలాండ్ ఉంది కృష్ణానది మధ్యలో, అక్కడ ఉంచి ఈ పేపర్ వాల్యుయేషన్ చేయించారు. అలా చేయించేటప్పుడే అవకతవకలకు పాల్పడ్డారు. ఏ రకంగా? మెయిన్స్ పేపర్ మొత్తం డిస్క్రిప్టివ్ వేలో ఉంటుంది. పేపర్ని కరెక్షన్ చేయాలి, దేనికి ఎన్ని మార్కులు వచ్చి నువ్వు పేపర్ మీద వెయ్యాలి. అలాగని వీళ్ళు ఏం చేస్తారు, డిజిటల్ వాల్యుయేషన్ అని కంప్యూటర్లో ఎక్సెల్ షీట్లో పెట్టారు అంతే. వన్స్ మెయిన్స్ వాల్యుయేషన్ అయిపోయింది, వీళ్ళు ఏం చేశారు, ఇంటర్వ్యూకి పిలవటం కోసం లిస్ట్ ఇచ్చున్నారు. 1:2 రేషియోలో తీయాలి కదా, సో 325 మందిని ఇంటర్వ్యూకి కాల్ చేశారు. ఫస్ట్ లిస్ట్ రాగానే బిత్తరపోయారు ఒక్కొక్కళ్ళు. ఎందుకు? The best వేలో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు కూడా ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవ్వాల. ఇదేం సామి అసలు ఏం జరిగింది, ఎలా ఏంటంటే అప్పుడు డిజిటల్ వాల్యుయేషన్ వాళ్ళు చెప్తే డిజిటల్ వాల్యుయేషన్ ఏంది, అసలు ప్రాసెస్ ఏంటని కోర్టులకు వెళ్ళారు. వాళ్ళు కావాలని వారికి నచ్చినటువంటి అభ్యర్థికి నచ్చినట్టుగా మార్కులు వేసుకుని వాళ్ళు సెలెక్ట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఇది మేము ఒప్పుకోము, వాల్యుయేషన్ వచ్చేసి మాన్యువల్గా చేయాల్సిందే, అసలు డిజిటల్ వాల్యుయేషన్ ఏంటి అని అన్నారు. లేదండి అంత కరెక్ట్గా ఉందని చెప్పేసి వీళ్ళు కోర్టుకి ఏం చేశారు, ఏవైతే వాళ్ళు మార్క్ చేసుకున్నారో అవన్నీ కూడా కోర్టుకు చూపించారు. ఏంటి అసలు ఇది అంతా మెయిన్స్ ఎలా నిర్వహిస్తారు, వాల్యుయేషన్ ఎలా చేస్తారు ఏంటంటే మరలా ఈ ఎక్సెల్ షీట్లో ఉన్నటువంటి వాటిని ఆ పేపర్ మీద మార్క్ చేసి తీసుకెళ్లారు, దేనికి ఎన్ని మార్కులు ఏంటంటే మీరు అందులో ఉన్నది ఇందులో చూపిస్తున్నారు తప్ప కొత్తగా ఏం లేదు, మరలా వాల్యుయేషన్ చేయండి అన్నారు. వీళ్ళు ఏం చేశారు, మరలా వాల్యుయేషన్ చేశారు. మరలా వాల్యుయేషన్ చేసినప్పుడు మరలా డిజిటల్ వాల్యుయేషన్ చేశారు. ఈసారి ఎక్సెల్ షీట్ ఉన్న సిస్టంలో ప్రాపర్ వేలో అన్నట్టుగా మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోయారు, దేనికెంత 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 అని ప్రాపర్ డేటా. ఆ తర్వాత ఏమైంది, అంతకుముందు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారే వాళ్ళు పక్కకు పోయారు, అంటే అందరూ కాదు కొందరు పోయారు. ఇప్పుడు కొత్తగా కొంతమంది సెలెక్ట్ అయి ఉన్నారు. మీకు బాగా గుర్తుంటే అప్పుడు మన ఛానల్ నేను వీడియోలు ఇస్తున్నాడు నాకు గుర్తులేదు, కానీ అప్పుడు నేను ఆల్రెడీ నా సోషల్ మీడియాలో పెట్టాను, మన ఫేస్బుక్లో పెట్టా. ఇప్పుడు ఎవరైతే ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యారో వాళ్ళ పేపర్ పక్కన పెట్టుకొని మెయిన్స్ పేపర్ వాళ్ళు రాసింది, మెయిన్స్లో ఏమేమి ఉంటాయి, ఫస్ట్ ఎలిజిబుల్ అన్నట్టుగానే ఇంగ్లీష్ పేపర్ ఒకటి తెలుగు పేపర్ ఒకటి ఉంటాయి లాంగ్వేజ్. ఓకే, పక్కకి వెళ్ళినట్టయితే నెక్స్ట్ జనరల్ స్టడీస్ ఉంటాయి ఒక paper, main paper, mains main paper general studies. తర్వాత హిస్టరీ జాగ్రఫీ ఉంటుంది ఒక పేపర్. తర్వాత పొలిటికల్ సైన్స్ అండ్ ఎథిక్స్ అనేవి ఉంటాయి. తర్వాత ఎకానమీ ఉంటుంది, Indian economy and AP economy. ఆ తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఆల్మోస్ట్ సివిల్స్ రాసిన వాళ్ళకి చాలా ఈజీగా ఉండేలాగా పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఓకే, let it be. ఇవన్నిట్లో కూడా పక్కన పెట్టుకొని ఎవరు టాపరు ఇలా అన్నప్పుడు ఎవరైతే ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయినారో వారిని అప్పుడు ఉన్నటువంటి ఒక జడ్జో యూనివర్సిటీ ప్రొఫెసర్ల పక్కన పెట్టుకొని ప్యానల్ పెట్టుకొని ఆ వచ్చిన వాళ్ళని క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు ఆన్సర్ చెప్తే సరే, చెప్పలేదనుకో ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి అనుకోండి, లేదు అలా సెలెక్ట్ అయిన వాళ్ళు పేపర్లు తీసుకొచ్చి చూడండి మీకే తెలిసిపోయింది కదా అని ఆ రోజు నేను అన్నా. మన తర్వాత ఏమైంది ఏంటంటే మీకు తెలుసు కదా, అధికారంలో ఎవరైతే ఉన్నారో ఒక వాళ్ళు ఏం చెప్తే అలాగే నడవాలి కదా. సో మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే అప్పటికే గౌతమ్ సవాంగ్ గారు I think ఆయన వచ్చినట్టుగా ఉన్నారు. 2022 జూలై 5న మరలా సెకండ్ లిస్ట్ ఇచ్చారు.
సారీ, దానికి ముందు ఇంటర్వ్యూకి సంబంధించి కదా లిస్ట్ మనం మాట్లాడితే, ఇంటర్వ్యూకి సంబంధించి మరలా ఇచ్చారు. ఇంక ఈసారి వాళ్ళు ఏం చేశారు, ఇంటర్వ్యూకి వచ్చున్నారు, చేశారు. ఇక అన్నీ అయిన తర్వాత 2022 జూలై 5న వాళ్ళు మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చున్నారు, ఎవరు సెలెక్ట్ అయ్యారు ఏంటని. మొత్తం 163 మందిని సెలెక్ట్ చేసాం. పోస్టులు ఎన్ని? 167 పోస్టులు. 167 పోస్టుల్లో 4 పోస్టులు వచ్చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేరు. అంటే కొన్ని కేటగిరీస్ ఉంటాయి కదా, ఫిజికల్ హ్యాండిక్యాప్ లైక్ అవి కూడా దొరుకున్నారు, ఇంకొన్ని కేటగిరీస్ ఏ ఉంటాయి, అందులో ఒక నలుగురు లేరు అనమాట. అందుకని 163 సెలెక్ట్ చేసాం. అందులో 67 మంది ఫిమేల్ ఆడవారు, 96 మంది ఏమో మగవారు. ఓకేనా? ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత లిస్ట్ ఇచ్చేటప్పుడు కూడా ఏం చేశారంటే ఒక అఫిడవిట్ తీసుకున్నారు. ఇదిగో నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీకు ఉద్యోగం వచ్చింది, కానీ రేపటి రోజు కోర్టు కానీ దీని మీద ఒకవేళ తీర్పు వేరే విధంగా ఇస్తే, ఎగ్జామ్ రద్దు చేయమన్నా వాటి ఏదైనా ఇస్తే నువ్వు మరలా మమ్మల్ని ఏమనకూడదు, నీ ఇష్టపూర్వకంగానే ఇప్పుడు ఈ జాబ్ నువ్వు జాయిన్ అవుతున్నట్టు. రేపు రోజు కోర్టు నీ జాబు తీసేసి మరలా మెయిన్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు నువ్వు దానికి ఒబే చేయాల్సిందన్నట్టు ఒక ఎఫిడవిట్ తీసుకున్నారు. ఆ జాబ్ జాయిన్ అయ్యే వాళ్ళు మరి ఎలాంటి వాళ్ళు ఏంటో కానీ అందులో మంచి వాళ్ళు ఉండొచ్చు, అండ్ మీవెన్ మెరిట్ లేకుండా కూడా ఏదైనా తేడా కొట్టి అలా కూడా వచ్చి ఉండొచ్చు. మొత్తానికి వాళ్ళు ఓకే. ఇప్పుడు వాళ్ళు జాబ్లు ఆల్రెడీ చేస్తున్నారు. ఈరోజు హైకోర్టు ఏమని చెప్పింది, డిజిటల్ వాల్యుయేషన్ అంటే అసలు మీకు నచ్చినట్టు మీ మార్కులు వేసుకుంటూ పోతారేంటి, పేపర్ మీద పెన్ను పేపర్ వాల్యుయేషన్ చేయాలి కదా, దట్టు 2 సార్లు చేస్తారు, అసలు మీరు అవసరమే లేదు, ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసేయండి. మెయిన్స్ మరలా ఇప్పుడు పెట్టాల్సింది, మరో 6 నెలల్లోపు మెయిన్స్ పెట్టేసి కొత్త లిస్ట్ ఇవ్వాల్సింది, ఈసారి పెన్ను పేపర్ వాల్యుయేషన్ కరెక్ట్గా చేయండి అన్నారు. ఇది మన జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఏపీపీఎస్సికి సంబంధించి ఎప్పుడు లేని విధంగా అది పెద్ద నల్లట మచ్చపడతాం అండ్ అడ్డంగా రాష్ట్రం పరువు పోవడం. ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళల్లో, జాబ్ చేస్తున్న వాళ్ళల్లో గందరగోళం. మళ్ళీ ఏమంటున్నారు, మొన్న ఇప్పుడు ఓఎంఆర్ షీట్ల కంటే కేసీఆర్ గవర్నమెంట్ ఏమంటే తేడా చేసి ఏ లేదా మీ సుప్రీంకోర్టు వెళ్తా హడావుడి చేశారు, అలా ఏం పర్లే ఏం పర్లే ఏం పర్లే మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, ఇప్పుడు జాబ్ చేస్తున్నాం జాబులు చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మెయిన్స్ అప్పుడు ఎవరైతే రాస్తున్నారో ఇప్పుడు వాళ్ళంతా ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. కోర్టు చెప్పింది 6 నెలల్లోపు ఎగ్జామ్ పెడతారా, సుప్రీంకోర్టుకి వెళ్తాం, మరి అప్పుడు ఎప్పుడు తీర్పు వచ్చింది ఏంటి ఏం కథ అని. ఒక్కటంటే ఒక్కడ సవ్యంగా చేసింది లేకపోగా అడ్డు గడుగున అడ్డు గడుగు ఏలు పెట్టి గెలుక్కోవటం, ఏలు పెట్టి గెలుక్కోవటం, లేదా ఇక నచ్చిన వాళ్ళు నచ్చినట్టు చేసుకుంటా పోవటం. ఎంత దారుణం అండి బాబు. ఇటువంటి గవర్నమెంట్, ఇటువంటి అడ్మినిస్ట్రేషన్ నాకు తెలిసి ఎక్కడ కూడా నేను చూడలే, మీలో కూడా చాలామంది చూసి ఉండరు. అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనం.